కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ప్రభుత్వానికి చెప్పకుండానే 159 కోట్ల బ్యాంకు గ్యారంటీల సొమ్మును నిర్మాణ ఏజెన్సీకి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇచ్చేశారు. ఇచ్చే ముందు నిర్మాణ సంస్థ నుంచి అండర్టేకింగ్ తీసుకున్నారా లేదా అన్న సమాచారము ఈఎన్సీ కార్యాలయానికి లేదు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ జరుపుతున్న విచారణలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. క్రాస్ ఎగ్జామినేషన్లో భాగంగా 5గురిని ప్రశ్నించింది. వీరిలో ప్రస్తుత మాజీ అధికారులు ఉన్నారు. మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి నిర్మాణ సంస్థకు బ్యాంకు గ్యారంటీల సొమ్మును ఎవరు విడుదల చేశారు, దానికి ముందు అండర్టేకింగ్ ఏమైనా తీసుకున్నారా అని ఈఎన్సీ కార్యాలయంలోని డిప్యూటీ చీఫ్ ఇంజనీర్ అజ్మల్ ఖాన్ను కమిషన్ ప్రశ్నించింది. 2020 అక్టోబర్ 13వ తేదీన రాష్ట్ర స్థాయి స్టాండింగ్ కమిటీ సమావేశం జరిగింది. బ్యాంకు గ్యారంటీల విడుదలకు సంబంధించి అందులో చర్చించామని 159 కోట్ల రూపాయల బ్యాంకు గ్యారంటీని మహదేవ్పూర్ EE 1 CH Tirupathirao విడుదల చేశారు. ప్రభుత్వానికి ఎటువంటి సమాచారం ఇవ్వలేదని వివరించారు. బ్యాంకు గ్యారంటీలు ఇచ్చే ముందు నిర్మాణ సంస్థ నుంచి అండర్టేకింగ్ తీసుకున్నారా అని కమిషన్ ప్రశ్నించగా దీనిపై ఈఎన్సీ కార్యాలయానికి ఎటువంటి సమాచారం లేదని తెలిపారు. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో ముడిపడిన సమాచారం కావాలని విజిలెన్స్ శాఖ లేఖ రాసింది అని ప్రశ్నించగా రాసిందని జవాబిచ్చారు. తాను చేరే నాటికే బ్యారేజీల నిర్మాణం పూర్తయిందని రామగుండం మాజీ ఎస్ఈ కరుణాకర్ చెప్పారు. ఎస్ఈగా 2022 ఫిబ్రవరి 25న చేరారని, అదే ఏడాది జూలైలో 3 బ్యారేజీలకు భారీగా వరదలు వచ్చాయని, సీసీ బ్లాకులు చెల్లా చెదురయ్యాయని, దీనిపై నిర్మాణ సంస్థలకు లేఖలు రాశానని వివరించారు. బ్యారేజీల ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ గడువు ఎప్పటి వరకు ఉందని కమిషన్ ప్రశ్నించగా, బ్యారేజీలు పూర్తయిన తర్వాత 2 ఏళ్ల పాటు డిఫెక్ట్ లయబిలిటీ కాలం, ఆ తర్వాత 3 ఏళ్లు O&M ఉంటుందని వివరించారు. సుందిల్ల బ్యారేజీ అంచనాలను ఎవరు సిద్ధం చేశారని చెన్నూరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ 2B విష్ణుప్రసాద్ను కమిషన్ ప్రశ్నించగా నిర్మాణ అంచనా వ్యయాన్ని వ్యాస్కోప్ తయారు చేసిందని బదులిచ్చారు. సుందిల్ల నిర్మాణం చేపట్టే ముందు జియో టెక్నికల్, జియో ఫిజికల్ పరీక్షలు ఏమైనా చేశారా అని ప్రశ్నించగా ఎన్ఐటి వరంగల్లో చేయించామని సమాధానమిచ్చారు. డిజైన్లు, డ్రాయింగ్లను central design organisation chief engineer తయారు చేశారని విష్ణువర్ధన్ తెలిపారు.
బ్యారేజీ డ్యామేజీకి కారణాలు ఏంటని కమిషన్ ప్రశ్నించగా వరద ప్రవాహ వేగాన్ని సరిగ్గా అంచనా వేయలేకపోయాం. ప్రతి సెకనుకు 4.2 మీటర్లు వరద వస్తుందని అంచనా వేయగా 12 నుంచి 14 మీటర్లు వరద వచ్చింది. అందుకే బ్యారేజీ దెబ్బతిందని వివరించారు. బ్యారేజీల్లో సీపేజీలను గుర్తించి 2019 డిసెంబర్ 16న సెంట్రల్ వాటర్ పవర్ రీసెర్చ్ స్టేషన్కు రాయగా 2020 డిసెంబర్ 22న ఆయా సంస్థ ప్రతినిధులు సుందిళ్లకు వచ్చి అధ్యయనానికి అయ్యే అంచనాలను అందించారని తెలిపారు. ఇక కాళేశ్వరం ఇరిగేషన్ కార్పొరేషన్ నుంచి చెల్లింపులపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ బుధవారం విచారించనుంది. ఎంత మేర రుణాలు తీసుకున్నారు, ఎవరెవరికి చెల్లింపులు చేశారు తదితర అంశాలపై కార్పొరేషన్ ఎండీ గజ్వేల్ ఈఎన్సీ బి హరిరామ్ను ప్రశ్నించింది. ఇక ఆయనతో పాటు director of works accounts Phanibhushan Sharma, chief accountants officer పద్మావతితో పాటు Kaleshwaram irrigation corporation chief accounts ఆఫీసర్లను cross examination చేయనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సతీష్.
విజయ్, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పిసి ఘోష్ కమిషన్ అంశాలకు ఆసక్తికరమైనటువంటి అంశాలు వెలుగు చూపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నాణ్యత, దాని నిర్మాణంలో తీసుకున్నటువంటి నిబంధనల ధిక్కరణ సంబంధించినటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నటువంటి పిసి ఘోష్ కమిషన్ దానికి సంబంధించినటువంటి అధికారులను, దానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్లు అందరినీ కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి బహిరంగంగా విచారణ చేపట్టినటువంటి నేపథ్యంలో అనేక రకాలైనటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు వెలుగు చూపినటువంటి విషయం తెలిసిందే. దానికి సంబంధించి నిర్మాణానికి సంబంధించి అనుసరించాల్సినటువంటి విధి విధానాలపైన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఇంజనీరింగ్ అధికారులు, అటు అడ్మినిస్ట్రేషన్ అధికారులు నిలముఖం వేసినటువంటి పరిస్థితి కనబడింది. అనేక రకాలైనటువంటి అంశాలపైన తమకు సమాధానం తెలియదు, మరిచిపోయామంటూ చెప్పినటువంటి నిర్లక్ష్యపు సమాధానం పైన కూడా పీసీ ఘోష్ కమిషన్ అసహనం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి అంశంలో అటు నిధుల కేటాయింపు కావచ్చు, నిర్మాణంలో నాణ్యత లోపం కావచ్చు, ప్లాన్ విషయంలో కావచ్చు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం మూలంగానే జరిగిందనేటువంటి అయితే సాగుతుంది. దాంతో పాటుగా నిధుల కేటాయింపుకు సంబంధించి 159 కోట్లు అప్పనంగా కట్టబెట్టారంటూ కూడా పీసీ ఘోష్ కమిషన్ నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. సర్కారుకు చెప్పకుండానే బ్యాంకు గ్యారంటీల విడుదల చేశారు, మహదేవ్పూర్ ఈ తిరుపతిరావు ఇచ్చేశారంటూ కూడా తేల్చేసినటువంటి పరిస్థితి. నిర్మాణ సంస్థ నుండి అండర్టేకింగ్ తీసుకున్నారో లేదో కూడా ఈఎన్సీకి సమాచారం లేదంటూ పీసీ ఘోష్ కమిషన్ దృష్టికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వరద ప్రవాహాన్ని అంచనా వేయలేకపోయాం, సెకండ్కు 4.25 మీటర్లు వస్తుందనుకుంటే 14 మీటర్లు ప్రవాహం వచ్చిందంటూ కూడా కమిషన్ ముందు చెప్పినటువంటి పరిస్థితి. పిసి ఘోష్ కమిషన్ ఎదుట ఇంజనీర్లు ఈ విషయాన్ని స్పష్టం చేశారు. నేడు ఇరిగేషన్ కార్పొరేషన్ అధికారుల క్రాస్ ఎగ్జామినేషన్ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. Vijay.
Right, thank you Satish.